నమస్కారం అండి మాది దాన్నమ్మ జిల్లా వేరుపల్లి మండలం గృప్ గ్రామం నైగురు యూనివర్సిటీ ఉండే వెంకట నాయుడు ఎండికే కుమారుడు సో మాకు ఇక్కడ వచ్చేసి భూమి పై చేసి ఉన్నాయి సో మేము మా ఆర్థిక పరిస్థితుల వల్ల భూమి ముగ్గడానికి వేరే దేరం చేశాము సో ఇక్కడ మాల్లం నివాసి ఉండే సీతారాం రెడ్డి ఆయన వచ్చేసి మాకు సర్వే కానివ్వండి మీరు భూమి కొలవడానికి వస్తుంటే వాళ్ళని పెదిరిచి రానివ్వకుండా చేశారు అటుపక్కగా వెళ్తున్న మా అమ్మకి షాప్ దగ్గరికి వెళ్తున్నాం మా అమ్మకి వల్ల ఎందుకంటే ఇలా చేశారని అడగడం అడగడంతో అక్కడ వచ్చేసి మాకు రాజకీయ పలికిపోవడానికి నువ్వు ఏం చేస్తావు అనేసి బెదిరించి ఆమె లోపలి తీసుకెళ్ళి మా అమ్మను మా నాన్న కొట్టారండి లోపలేసి వేగలు వేసి వాకల్ వేసేశారు వేణారెడ్డి సీతారాం రెడ్డి తీవ్రంగా లోపలేసి కొట్టారండి మేము మాకు ఎట్టి వయసులో న్యాయం జరగాల్సింది కోటి చాలా రోజుల నుంచి ఇలా పలికి నీ పలికి మాకు వాళ్ళు ఎప్పుడూ ప్రతిసారి మాకు సమస్య తెచ్చు తెస్తూ ఉంటారు మా వాటి వాళ్ళకి ఎటువంటి సమస్య వాళ్ళకి ఎటువంటి భాగం గాని ఎటువంటి ఇది లేదు వాళ్ళకు మా భూమిలో కానీ ఎటువంటి మా భూమిలో ఎటువంటి వాళ్ళకు హక్కు లేదు ఆ హక్కు ఉన్న భూమి నైతే కోటి గారు డెబ్బై వాళ్ళు తీసేసుకున్నారు తర్వాత మా భూమిని ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ సర్వే సమక్షంలో మాకు మా హద్దులు చూపించారు కానీ అక్కడ కూడా మాకు రానివ్వకుండా మా బొమ్మలు గుంతలు తీయడం కానీ వంకలు తీయడం కానీ జరుగుతుంది సో ఇలా అడిగినందుకు మమ్మల్ని వాక్ చేసి లోపలేసి కొట్టాడు సో ఇలా మాకు ఎట్టుపడి న్యాయం జరగాల్సి కోరు